Hello friends, hi, good morning to all of you. And అలాగే ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ రక్షాబంధన్ అండి. అండ్ ఇవాళ వచ్చేసి నేను పీఎఫ్ గురించి ఒక మంచి అప్డేట్ అయితే తీసుకొచ్చానండి. సో పీఎఫ్ ఖాతాదారులకు ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. సో వీళ్ళకి ఏంటంటే మనకు సెవెన్ ల్యాక్ రూపీస్ వరకు అయితే మనకు అమౌంట్ రావడం అయితే జరుగుతుంది. సో అది ఎలా అనేది నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సో that ఇలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ప్రతి ఒక్క ప్రభుత్వ ఉద్యోగికి కానివ్వండి అండ్ ప్రైవేట్ ఎంప్లాయీస్కి కూడా చాలా కంపెనీస్లో పీఎఫ్ అకౌంట్ అయితే ఉంటుందండి. సో ఈ పీఎఫ్ అకౌంట్ వల్ల ఏంటంటే ఏదైతే శాలరీ మనకు వస్తుందో అందుట్లో కొంత పర్సెంట్ వచ్చేసి మనకు పీఎఫ్ రూపంలో కట్ అవుతుంది. అండ్ అలాగే ఇది ఎప్పుడైతే మనం రిటైర్మెంట్ అవుతామో లేకపోతే మనం జాబ్ చేంజ్ అవుతామో అప్పుడు మనం ఈ అమౌంట్ అయితే విత్డ్రా చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుందండి. సో ఇందుట్లో మనకు eight point three three percent వచ్చేసి పెన్షన్ లాగా అండ్ అలాగే three point six seven percent వచ్చేసి మనకు పీఎఫ్ లాగా అయితే కట్ అవుతూ ఉంటుంది. సో టోటల్ ట్వెల్వ్ పర్సెంట్ అయితే మనకు మన శాలరీ నుంచి కట్ అవుతూ ఉంటుందండి. సో దీంట్లో వచ్చేసి మనకి ఏంటంటే ఇప్పుడు భారత ప్రభుత్వం మనకు పీఎఫ్ అకౌంట్ ఉన్న వాళ్ళకు చాలా వరకు అయితే బెనిఫిట్స్ ఉంటాయండి. సో ఇందుట్లో నేను ఇవాళ ఒక మంచి బెనిఫిట్ గురించి అయితే చెప్తున్నానండి. సో ఇది వచ్చేసి మనకు నైన్టీన్ సెవెంటీ సిక్స్లో ఉద్యోగుల డిపాజిట్ లింక్డ్ ఇన్సూరెన్స్ స్కీమ్ అండి, ఈడిఎల్ఐని ప్రారంభించడం అయితే జరిగింది. ఇందుట్లో ఒక ఉద్యోగి యొక్క జీతం పదిహేను వేలు అయితే అతడు తన ప్రాథమిక జీతం నుంచి మనకు థర్టీ ఫైవ్ టైమ్స్ అయితే మనం క్లెయిమ్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుందండి. సో ఇది కూడా మనకు ఫిఫ్టీన్ థౌజండ్ కంటే అబోవ్ శాలరీ ఉన్న వాళ్ళకి మాత్రం ఈ స్కీమ్ అయితే వర్తిస్తుందండి. అంతేకాకుండా దీంతో పాటు one point seven five lakhs అయితే మనకు అదనంగా కూడా వాళ్ళు చెల్లించడం అయితే జరుగుతుంది. ఇన్ కేస్ కానీ మనము ఈపీఎఫ్ అకౌంట్ ఎవరికైతే ఉందో అతను సడన్గా ఏదైనా సహజ మరణం పొందినా కూడా అట్లాంటి సిచ్యువేషన్స్ వస్తే కానీ ఏదైతే వాళ్ళ అమౌంట్ ఉంటుందో అది మొత్తం కూడా నామినీకి అయితే వస్తుందండి. సో నామినీకి రిలేటెడ్ ఎవరైతే మనం ఇస్తామో వాళ్ళకైతే ఇది మొత్తం అమౌంట్ అయితే రావడం జరుగుతుంది. సో అది ఎంత వస్తుందో ఒకసారి అయితే చూసేద్దాం, ఎలా వస్తుంది, టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏంటి కూడా ఒకసారి అయితే నేను చెప్తాను. ఇన్ కేస్ కానీ ఈ స్కీమ్ కింద ఆ వ్యక్తి కానీ మనకు అన్ఫార్చునేట్గా ఏదైనా మనకు సహజ మరణం పొందినా కూడా అనారోగ్యం కారణంగా మరణిస్తే వాళ్ళకు సిక్స్ ల్యాక్స్ వరకు అయితే వస్తుందండి. అంతేకాకుండా ఉద్యోగి జీతం పదిహేను వేలు అయితే వాళ్ళకు థర్టీ ఫైవ్ టైమ్స్ అయితే క్లెయిమ్ చేయబడతారని చెప్పాను కదా. సో అదొచ్చేసి మనకు కంప్లీట్గా five point two five lakhs అయితే వస్తుంది. దీంతో పాటు one point seven five lakhs అయితే అదనంగా అయితే చెల్లించడం జరుగుతుంది. సో ఇది వచ్చేసి మనకు సర్వీస్లో ఉన్నప్పుడు మరణం సంభవించినట్లయితే వాళ్ళ యొక్క చట్టపరంగా నామినీ ఎవరైతే ఉంటారో సో వాళ్ళకైతే ఈ అమౌంట్ మొత్తం వెళ్తుందండి. బట్ దీనికోసం వాళ్ళు ఫామ్ ట్వంటీ అయితే ఫిలప్ చేయాల్సి ఉంటుంది. అది ఫిలప్ చేసిన తర్వాత విత్ ఇన్ థర్టీ డేస్లో మనకి ఆ అమౌంట్ అయితే రావడం జరుగుతుంది. సో టోటల్గా వచ్చేసి మనకు సెవెన్ ల్యాక్ రూపీస్ అయితే ఈ ఇన్సూరెన్స్ కింద అయితే మనకి రావడం జరుగుతుంది. సో ఇదొక ఇంత మంచి బెనిఫిట్ అనే అనుకోవాలి, ఎందుకంటే వాళ్ళ అమౌంట్ కంప్లీట్గా ఏదైతే ఉందో వాళ్ళ నామినీకి అయితే మనకు కంప్లీట్గా వస్తుందండి. సో ఇది థర్టీ డేస్లోనే వస్తుంది. సో దీనికి మనం ఫామ్ ట్వంటీ అయితే ఫిలప్ చేసుకోవాల్సి వస్తుంది.
సో ఇన్ కేస్ కానీ నామినీకి వచ్చేసి ఎయిటీన్ ఇయర్స్ అబోవ్ ఉండాలండి. ఎయిటీన్ ఇయర్స్ అబోవ్ లేకుండా తక్కువగా మైనర్ ఉన్నట్లుంటే ఆ ఏదైతే క్లెయిమ్ ఉంటుందో సో వాళ్ళ యొక్క పేరెంట్స్ వచ్చేసి అతని తరపున మొత్తం క్లెయిమ్ని అయితే చేసుకోవచ్చండి. సో డెఫినెట్గా పీఎఫ్ అకౌంట్ ఉన్న వాళ్ళైతే ప్రతి ఒక్క బెనిఫిట్స్ ఏవైతే ఉంటాయో ప్రతి ఒక్కటి అయితే పొందడానికి ఆప్షన్ ఉంటుందండి. సో మీరు అప్లై చేసేటప్పుడు ప్రతి ఒక్క బెనిఫిట్స్ అయితే ఒకసారి థింక్ చేసి అప్లై చేసేసుకోండి. అండ్ అలాగే this is all the information అండి. అండ్ అలాగే మంచి వీడియోస్ కోసం కానీ ఏదైనా అప్డేట్స్ కోసం అయితే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో that మీకైతే ఇలాంటి అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయండి. And thank you for watching. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Please do like and subscribe to my channel.